Hi hello welcome to Shajahan veterinary YouTube channel. చూడొచ్చు, నందిగామ అంగడికి అయితే మిన్నీ బఫెలో అయితే రావడం జరిగింది. చూడొచ్చు, ఇదైతే ఎంత సైజు ఉందో చూడండి గేదె.
పని Second lactation.
అన్న ఇది ఎన్న లాక్టేషన్ అన్న? ఇది వచ్చేసి మున్ని బఫెలో సెకండ్ లాక్టేషన్ అంట.
మిన్నీ బూరి మిన్నీ బూరి
మిన్నీ అండ్ బూరి. ఓ మిన్నీ బూరి అంటే ఈ గేదె అయితే సెకండ్ లాక్టేషన్ అన్న. ఎన్ని ఇస్తుంది అన్న పాలు?
తొమ్మిది పది అవుద్ది పూట.
పూటకి తొమ్మిది పది, పూటకి తొమ్మిది పది అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి?
Four five days
four five డేస్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. గేదె అయితే చాలా హెవీగా ఉంది చూడొచ్చు. సారీ, ఇది మిన్నీలో బూరి అంటున్నారు. చూడొచ్చు, పూటకైతే పది లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. ఎంత చెప్పామన్న దీని ధర?
one seventy five
one seventy five, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అయితే దీన్ని చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే హెవీగా ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. వన్ వీక్ టెన్ డేస్లో అయితే డెలివరీ అయింది. అడ్డర్ చూసుకోవచ్చు గేదెకైతే. మన అడ్రస్ ఎక్కడన్నా? వెల్లంకి. వెల్లంకి ఓకే. ప్రతి వారం తీసుకొస్తారా సంతకి? ప్రతి వారం అయితే బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే తీసుకొని రావడం జరుగుతుందంట. మన ఫోన్ నెంబర్ చెప్పరా?
double seven three double zero four five one zero eight.
Double seven three double zero four five one zero eight. Okay, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you.